మేము చాలా ట్రై చేసాము కానీ మా జుట్టు ఊడటం అయితే తగ్గటం లేదు. అండ్ ఇంకొంతమంది మాకు హెయిర్ ఫాల్ లేదు కానీ hair growth ఆగిపోయింది, హెయిర్ పెరగటం లేదు అని రీసెంట్గా నాకు ఎక్కువ కామెంట్స్ ఇవే వచ్చాయండి. దానికోసం ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. జుట్టు ఊడడం తగ్గలేదన్న వాళ్ళకి ఈ వీడియో ఒక్కటి చాలండి, మీకు Live Proof కూడా చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు నేను హెయిర్ ప్యాక్ మీకు చూపించే ముందుగా, ఇది చాలామందికి తెలిసే ఉంటుందండి, కాకపోతే ట్రై చేసి ఉండరు, బట్ తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ వన్ వాష్లోనే మీకు హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది. అలాగే మీరు నేను చెప్పిన విధంగా కనుక యూస్ చేసినట్టయితే మీకు hair growth కూడా చాలా బాగుంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను చాలా ఇంపార్టెంట్ టిప్స్ కూడా చెప్తూ మీకు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇక్కడ మనం తీసుకుంటున్న ఫస్ట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కలోంజీ సీడ్స్ అండి. వీటిని బ్లాక్ సీడ్స్ అని కూడా అంటారు, and cumin and black cumin అని కూడా అంటారు, నల్ల జీలకర్ర అని. బట్ నాకు తెలిసినంత వరకు నల్ల జీలకర్ర అయితే కాదు, ఇవి బ్లాక్గా ఉంటాయి, నువ్వుల్లానే ఉంటాయి అన్నమాట. కాకపోతే నువ్వులు కొంచెం మనకి రెడ్డిష్ కలర్లో కూడా ఉంటాయి కదా, కంప్లీట్ బ్లాక్ ఉండవు. సో ఇది టెక్స్చర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నా అందుకని. సో ఇవి మనకి సూపర్ మార్కెట్స్లో కానీ లోకల్ షాప్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయండి. నేను ది ఈ ఇంగ్రీడియంట్తో చూపించే ఆయిల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కంపల్సరీ ఇది స్కిప్ చేయకుండా యూస్ చేయండి కలోంజీ సీడ్స్ని. సో ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా కామెంట్స్లో మేము ఇది స్కిప్ చేయొచ్చా అని అడుగుతున్నారు, దానికోసం చెప్తున్నాను. అస్సలు స్కిప్ చేయొద్దండి ఈ ఇంగ్రీడియంట్ మాత్రము. అండ్ నెక్స్ట్ మనం సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి flaxseeds అండి. సో అవిసె గింజలు అనమాట. ఇవి మనం డైరెక్ట్గా తీసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ హెయిర్ ప్యాక్ మీరు యూస్ చేసేటప్పుడు ఈ అవిసె గింజల్ని మీరు డైరెక్ట్గా కూడా డైలీ వన్ స్పూన్ తీసుకోండి, రిజల్ట్ అయితే చాలా త్వరగా ఉంటుంది. అండ్ మీరు హెయిర్ ప్యాక్స్లో ఇది కంటిన్యూగా యూస్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎంత క్వాంటిటీ యూస్ చేయాలి, ఏ విధంగా యూస్ చేయాలి అనేది కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను అవిసె గింజల్ని ఒక త్రీ స్పూన్స్ తీసుకుంటున్నానండి. మీ హెయిర్ లెంత్కు తగ్గట్టుగా మీరు తీసుకోండి. అండ్ చాలామంది అడిగేది ఏంటంటే, అక్క మేము ఇది స్టోర్ చేసుకోవచ్చా? ఇప్పుడు నేను చూపించేది ఏదైనా మీరు స్టోర్ చేసుకోవచ్చండి. అది కూడా రిఫ్రిజిరేటర్లో ఒక వన్ వీక్ వరకు చేసుకోవచ్చు, కానీ అంతకన్నా ఎక్కువైతే స్టోర్ చేసుకోవద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటేనే బెనిఫిట్స్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను కలోంజీ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. సో మనం flaxseed సీడ్స్లో హాఫ్ క్వాంటిటీ కలోంజీ తీసుకోవాలి. అవి రెండు నేను బండల్లో వేసుకున్నాను. తర్వాత ఈ జెల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి గింజ అవసరం అండి. సో గింజ అంటే చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలియదు. సో మన పాతకాలంలో అంటే మన అమ్మ వాళ్ళు కూడా ఇప్పటికి కూడా మేము ఇంట్లో అయితే గంజి వార్చుకుంటాం అనమాట. సో నేనైతే అత్యవసరం పెట్టేస్తాను, కానీ మా అమ్మ వాళ్ళు కంపల్సరీ గంజి వారుస్తారు. నాకు కావాలి అనుకున్నప్పుడు నేను కూడా గంజి వారుస్తానండి. సో ఈ గంజి మన జుట్టుకు కావచ్చు, మన ఫేస్కి కావచ్చు, మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ నేను అన్నం వండిన తర్వాత వంచిన గింజ అండి. మామూలుగా ఇప్పుడు ఏంటంటే మనం రైస్ వాటర్ అని చెప్పేసి రైస్ని సోక్ చేసి యూస్ చేస్తున్నాం, అది కాదు. రైస్ ఉడికేటప్పుడు మనం ఎక్కువ వాటర్ వేసుకొని వండుకొని ఎక్కువ ఉన్న వాటర్ని వంచేస్తాం కదా, ఆ గంజిని తీసుకోవాలన్నమాట. సో నేను గంజి ఒక ఒక గ్లాస్ తీసుకుంటే ఆ వాటర్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా తీసుకున్నాను అనమాట. మనకు కావాల్సినంత వాటర్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ వన్కి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. మీరు ఓన్లీ గంజితో కూడా ఇది తయారు చేసుకోవచ్చండి, మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంటే. అండ్ ఇక్కడ నేను ఇది స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు లో ఫ్లే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాచుకోవాలి. సో ఇందులో ఇంకా నేను ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయటం లేదండి, ఇవి సరిపోతుంది. అండ్ ఇక్కడ మీరు కొంచెం ముందుగానే చూసుకొని ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. జెల్ లాగా మనకి ఫామ్ అవుతుంది అనమాట, అంటే ఒక లేయర్ లాగా వస్తుంది. అప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బట్ ఇక్కడ నేను ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఉంచడం వల్ల కొంచెం గట్టిగా అయిందనమాట. సో పిల్లల వల్ల కొంచెం లేట్ అయింది. మీరు చేసుకునేటప్పుడు ఇంకొంచెం లైట్గా ఉన్నప్పుడే చేసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది పెట్టుకునేదానికి. అండ్ then తర్వాత మనం ఇట్లా వడకట్టుకునేదానికి కూడా బాగుంటుందన్నమాట. సో ఇది నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకుంటున్నానండి. కంపల్సరీ కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, లేదంటే అది మొత్తం థిక్గా అయిపోయి మనకు తర్వాత బయటికి అంటే సరిగ్గా వార్చుకోలేమన్నమాట. సో నేనైతే ఇక్కడ క్లాత్లో తీసుకొని ఈ జెల్ అంతా కూడా స్క్వీజ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. ఇది కొంచెం థిక్ అయిందనమాట, లేదంటే ఇంకా మనకి చాలా త్వరగా జెల్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. సో ఇందులో మనం గింజి కూడా యూస్ చేసాం కాబట్టి మనకి డబుల్ బెనిఫిట్స్ ఉంటుందన్నమాట. సో ఇక మనం ఇది అప్లై చేసుకునేది మీకు అంతా చూపిస్తాను, బట్ దానికంటే ముందుగా బెనిఫిట్స్ తెలుసుకోవాలి కదా. మనం ఏమేమి యూస్ చేస్తున్నాం వాటి బెనిఫిట్స్ తెలుసుకొని మనం హెయిర్ ప్యాక్ యూస్ చేసుకున్నట్టయితే మనకి దాని బెనిఫిట్స్ అయితే వస్తాయండి. ఏం తెలియకుండా ఏదో చూపించేశారు చేసామని కాకుండా, మేము ఒకవేళ ఒక్కోసారి వీడియోలో స్కిప్ అయినా మీరు ఒక్కోసారి గూగుల్ చేయండి వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది, అప్పుడు మీకే తెలుస్తుంది. ఇదైతే సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అండి. అండ్ నేను కూడా ఇక్కడ మీకు Live Proof అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో, తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆ జెల్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి మీరు మిక్సీ గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, అంటే హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే ఇంకా పడేయచ్చు. అండ్ ఇక్కడ మీకు హెయిర్ ఫాల్ చూపించాను కదండి, పాపకి ప్రజెంట్ అంత హెయిర్ ఫాల్ అయితే ఉందన్నమాట. ఊర్లు తిరుగుతూ ఉన్నాము అండ్ వాటర్ చేంజ్ అవుతూ ఉన్నాయి కాబట్టి హెయిర్ ఫాల్ అయితే ఉన్నిందండి పాపకి. సో ఇప్పుడు చూపించిన హెయిర్ నాకైతే ఇంత హెయిర్ ఊడిపోతుందా అనిపించింది, అందుకనే తను కూడా ఇంట్రెస్ట్గా అమ్మ నాకు హెయిర్ ప్యాక్ పెట్టు అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇంకా హెయిర్ ఫాల్ అవుతుంది కదా తనకు కూడా, ఈ సమ్మర్లోనే కదండి మనం ఎక్కువ కేర్ తీసుకోగలము. వన్స్ స్కూల్ స్టార్ట్ అయిపోయాయంటే కొంచెం కేరింగ్ అనేది తగ్గుతుంది, కొంచెం బిజీ లైఫ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను తనకి కుదిరినంత వరకు తనకి యూజ్ అయ్యే అయితే చేస్తున్నాను. మెయిన్ స్కాల్ప్ అంతా కూడా మంచిగా అప్లై చేయండి. స్కాల్ప్ తర్వాత త్రూ అవుట్ హెయిర్ లెంత్ కూడా అప్లై చేయండి. మా పాపది కర్లీ హెయిర్, అలాగే కొంచెం రఫ్ హెయిర్ అనమాట. సో ఎండింగ్స్ ఇంకా రఫ్ ఉంటుంది. సో కంపల్సరీ ఎండింగ్స్ వరకు అప్లై చేస్తాను. మీరు ఒకవేళ సాఫ్ట్ హెయిర్ అయినా సరే ఎండ్స్ వరకు అప్లై చేయండి, మీ హెయిర్ ఇంకా సిల్కీ అండ్ స్మూత్గా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా బెనిఫిట్స్ చూసేద్దామండి.
కలోంజీ సీడ్స్లో మనకి anti inflammatory, anti oxidant properties అన్ని ఎక్కువగా ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మన స్కాల్ప్ మీద ఏమైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, డాండ్రఫ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇచీనెస్ ఇవన్నీ కూడా మనకి తగ్గించేస్తుంది అనమాట. అలాగే మన కుదుళ్ళ బలాన్ని పెంచి మన కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే కదా హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, హెయిర్ ఊడిపోకుండా చేస్తుందండి. అలాగే మనకి హెయిర్ ఫాలికల్స్ చాలా రోజుల నుంచి ఊడిపోయి అక్కడ hair growth అనేది ఉండదు కదా, మీరు ఈ కలోంజీ సీడ్స్ యూస్ చేయడం వల్ల మీకు అక్కడ హెయిర్ రీగ్రోత్ అవుతుందండి. ఎక్కువ మందికి ఇప్పుడు బట్టతల వచ్చేస్తుంది కదా, ఆ బట్టతల రాకుండా కూడా ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెలనిన్ అనేది మనకు తక్కువ అయితే వైట్ హెయిర్ వస్తుంది కదా, సో వైట్ హెయిర్ కూడా రాకుండా మన హెయిర్ బ్లాక్గా గ్రోత్ అవడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుందండి.
నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్లో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ విటమిన్ ఈ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన hair growth చాలా బాగుంటుందండి. మన హెయిర్ని స్ట్రాంగ్ చేస్తుంది అనమాట. అంటే ప్రతి ఒక్క హెయిర్ ఫాల్ స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి హెయిర్ బ్రేకేజ్ ఉండదు అండ్ హెయిర్ ఫాల్ కూడా ఉండదు అనమాట. అండ్ ఇది హెయిర్ గ్రోత్ని మంచిగా ప్రమోట్ చేస్తుందండి. మన హెయిర్ లాంగ్గా గ్రో అవడానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది రూట్స్ దగ్గర నుంచి. అండ్ థర్డ్ ఇంగ్రీడియంట్ అయితే మనం ఇక్కడ గింజి యూస్ చేసాం కదండి, రైస్ స్టార్చ్ అని కూడా అంటారు. సో దీనివల్ల ఏంటంటే మన హెయిర్ సిల్కీ అండ్ స్మూత్గా ఉండడానికి, hair growth మంచిగా పెరగడానికి ఇందులో కూడా మనకి విటమిన్ బి, విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో మన hair growth కూడా చాలా మంచిగా ప్రమోట్ చేస్తుంది. స్కిన్ని అంటే స్కాల్ప్ని మంచిగా క్లెన్స్ చేస్తుంది అనమాట. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా వారానికి ఒక్కసారి యూస్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. మీకు హెయిర్ ఫాల్ వెంటనే తగ్గి hair growth కూడా మంచిగా ఉంటుంది. సో ఇది ఒక థర్టీ మినిట్స్ ఉంచుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసి తర్వాత షాంపూ చేయండి. మైల్డ్ షాంపూ యూస్ చేయండి, బెస్ట్ అనమాట. ఇక్కడ మా పాపది ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా హెయిర్ ఫాల్ చూపిస్తున్నానండి. ఎంత చేంజ్ ఉందో మీరే చూడండి, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అలాగే మీ రిజల్ట్ని కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ కానీ ఇన్స్టాగ్రామ్లో డిఎం కానీ చేయండి. నాకు చాలా మోటివేటింగ్గా అనిపిస్తుంది మీరు అలా చేసినప్పుడు. రీసెంట్గా చాలామంది చెప్తున్నారు అక్క ఇది బాగుందని చెప్పేసి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసి, కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్.